గుంటూరు జిల్లా వ్యవసాయ అధికారి నున్నా వెంకటేశ్వర్లు తెనాలి నియోజకవర్గంలోని మాగాణి వరి పొలాల్ని పరిశీలించారు. రైతులు వ్యవసాయ అధికారులతో మాట్లాడారు. చేలల్లోంచి నీటిని బయటకు పంపుకుని తీసుకోవాల్సిన సస్యరక్షణ చర్యల్ని ఆయన వివరించారు.
మాగాణి పొలాల రైతులు ఆందోళన పడాల్సిన అవసరం లేదని, వర్షం వెలిసినందున పంట పొలాల్లోని వర్షపు నీరు బయటకు వెళ్లేలా చూసుకోవాలని జిల్లా వ్యవసాయ అధికారి నున్నా వెంకటేశ్వర్లు సూచించారు. స్థానిక వ్యవసాయ అధికారులతో కలిసి ఆదివారం వర్షాలకు నీట మునిగిన వరి పొలాలను ఆయన సందర్శించారు. గుంటూరు జిల్లాలో రెండు రోజుల్లో అసాధారణంగా రెండు వందల నలభై మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందని తెలిపారు. డ్రైన్లు సరిగా లేకపోవటం, పంట కాలువల్లో అప్పటికే సాగునీరు సరఫరా జరుగుతుండటంతో వరద నీరు పంట పొలాలను ముంచెత్తిందని అభిప్రాయపడ్డారు. జిల్లాలోని నలభై ఒక్క వేల హెక్టార్లలో వరి పొలాలు నీట మునిగాయని అంచనా వేస్తున్నట్టు ఆయన చెప్పారు. వర్షాలు భారీగా కురుస్తుండటంతో పంట కాలువలకు నీటి సరఫరాను తగ్గించాలని, ఎక్కడైనా డ్రైన్లలో అడ్డంకులుంటే తొలగించమని జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేసినట్లు ఆయన చెప్పారు. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు వర్షం తగ్గినట్టుగా ఉన్నందున రైతులు కంగారు పడవద్దని సూచించారు. వరి పైరు నీటిలో పెరిగేది అయినందున మూడు నాలుగు రోజులు నీరున్నా పర్వాలేదని ఆయన తెలియజేశారు. మొన్నల వరకు మునిగి ఉన్న చేలలో ఇబ్బంది ఉండదని ఆయన చెప్పారు. నీటిలో ఉన్న పైరు కనిపిస్తుంటే తగినంత తానే వరి పైరు ఎదుగుతుందని చెప్పారు. చేలలోని వర్షపు నీటిని సాధ్యమైనంత త్వరగా బయటకు వెళ్లేలా చూసుకోవాలని సలహా ఇచ్చారు. నీరు బయటకు వెళ్లిన వెంటనే ఇరవై కిలోల యూరియా, పదిహేను కిలోల పొటాషు చల్లుకుంటే మంచిదని, కొత్త వేరు రావటానికి అవకాశం ఉంటుందని ఆయన తెలియజేశారు. అంతేకాకుండా డైథేనియం నలభై ఐదు బావిస్టిన్ కలిపి పై పాటుగా పిచికారీ చేసినట్టయితే వరి పంట కోలుకునే అవకాశం ఉంటుందని వెంకటేశ్వర్లు వివరించారు. చేలోని నీటిని వీలైనంత త్వరగా బయటకు పంపుకోవాలని, డ్రైన్లలో తోటాకు, గుర్రపుడెక్క వంటివి అడ్డుగా ఉంటే సత్వరం తొలగించాలని స్పష్టం చేశారు. వీరితో వ్యవసాయ శాఖ ఏడీఏ ఉషారాణి, ఏవో ప్రేమ్సాగర్, రైతులు ఉన్నారు.
అదే మొన్న సాయంత్రం నుంచి కురుస్తున్నటువంటి అకాల వర్షాలు కారణంతో ఒక్కసారిగా గుంటూరు జిల్లాలో చాలా తీవ్ర స్థాయిలో చాలా పెద్ద ఎత్తున వర్షపాతం నమోదైంది. నిన్న ఉదయం ఎనిమిదిన్నరకి సుమారుగా జిల్లా యావరేజ్ ఎనభై ఏడు ఎంఎం వర్షపాతం నమోదు కాగా, నిన్న ఉదయం ఎనిమిదిన్నర నుంచి ఈ రోజు ఉదయం వరకు నూట యాభై ఐదు ఎంఎం వర్షపాతం నమోదైంది. టోటల్గా వెరసి రెండు వందల నలభై ఎంఎం వర్షపాతం అనేటువంటిది ఒక ముప్పై ఆరు గంటల్లోనే నమోదు కావటం అనేటువంటిది. దాంతో ఒక్కసారిగా ఎక్కడికక్కడ పడినటువంటి వర్షం అంతా కూడా ఈ డ్రైన్స్ సరిగా లేకపోవటం వల్ల కానీ, లేకపోతే ఆల్రెడీ నిన్న ఉదయం వరకు కూడా పంట కాలువలన్నీ కూడా నీళ్లు విడుదల చేయడంతో పూర్తి స్థాయిలో ఇప్పుడు అప్పటికప్పుడు ఉత్పన్నమైనటువంటి అధిక వర్షం వల్ల ఉత్పన్నమైనటువంటి నీరు, అట్లాగే దాంతోపాటు పంట కాలువల నీరు రెండు కూడా ఒక్కసారిగా కలవటంతో ఈ వరి పొలాలన్నీ కూడా ముఖ్యంగా నీట మునగటం జరిగింది. ముఖ్యంగా నిన్న సాయంత్రానికి మేము ఉన్నటువంటి పరిస్థితిని అంచనా వేసుకొని సుమారుగా నలభై ఒక్క వేల హెక్టార్లలో వరి నీట మునిగినట్టుగా తెలియజేశాము. కానీ ఇప్పుడున్న పరిస్థితి చూస్తే నిన్నటికి వాళ్ళకి చాలా వరకు మెరుగైన పరిస్థితి ఉంది. చూసుకుంటా అన్ని మండలాలు చూసుకుంటా వస్తుంటే సో ఏదేమైనా కానీ ముఖ్యంగా ఇప్పుడు జరగాల్సింది ఏంటంటే మేము ఆల్రెడీ రాత్రి కలెక్టర్ గారు కూడా దీని మీద దృష్టి సారించి ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి ఇమీడియట్ కాలువలన్నీ కట్టేయమని చెప్పి ఆదేశాలు.